telangana ప్రజలకు, మహిళలకు, రైతులకు అదిరిపోయే శుభవార్త. ఈ రోజే cabinet meeting. సో telangana లో cabinet meeting అయితే జరుగుతుంది. పలు కీలక పథకాలకు సంబంధించి ఈ రోజు ఆమోదం అయితే తెలపబోతున్నారన్నమాట. సో ముఖ్యంగా రైతు రుణమాఫీకి సంబంధించి కూడా ఈ రోజు అయితే ప్రకటన అయితే చేయబోతున్నారు. సో మీరు చూసుకున్నట్లయితే ఈ రోజే cabinet meeting అయితే జరుగుతుంది telangana లోని. ఎజెండాలో ముఖ్యంగా చూసుకుంటే మహిళల సాధికారతకు సంబంధించిన అంశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే మహిళలకు సంబంధించి ముఖ్యంగా మహిళలకు సంబంధించి మహిళలకు వడ్డీ లేని రుణాలు పంపిణీ పునరుద్ధరించాలని, అదేవిధంగా వారికి ఐదు లక్షల జీవిత బీమా పథకం అంశాలకు సంబంధించిన చర్చించాలని, అదేవిధంగా దీంతోపాటు మరికొన్ని పథకాలకు సంబంధించి కూడా ఈ రోజైతే ప్రకటన అయితే చేయబోతున్నారనమాట. దీంతోపాటు రుణమాఫీకి సంబంధించి కూడా రైతులకు సంబంధించిన రుణమాఫీ ఏదైతే రుణమాఫీకి సంబంధించి రైతులు భరోసాపై కూడా చర్చించనున్నారన్నమాట. సో రుణమాఫీకి సంబంధించి కూడా ఈ రోజైతే చర్చ అయితే జరుగుతుంది, రెండు లక్షల రుణమాఫీకి సంబంధించి. సో ఇలాగే మీటింగ్ అయిన తర్వాత ఏం చెప్పారు ఏంటనేది కూడా వీడియో రూపంలో మీకు అందిస్తాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.